ట్రేడ్ చేసేవాళ్ళు అంత ఈజీ కాదు. ఈ ప్యాటర్న్కి సంబంధించి కండిషన్స్ చెప్తాను చూడండి. కండిషన్ నెంబర్ వన్, మార్కెట్ ఒకరోజు ఫాల్ అయ్యి ఉండాలి. ఆ తర్వాత అదే రోజు మార్కెట్ అక్కడక్కడే క్లోజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది, ఇక్కడ స్టాప్ లాస్లు ఉంటాయి, ఎందుకంటే మార్కెట్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది, ఇదే సేమ్ డే మళ్ళీ ఇక్కడికి వచ్చింది, ఆ తర్వాత రోజు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ దీని కింద స్టాప్ లాస్లు ఉంటాయి. అదే అక్కడ బయింగ్ చూపిస్తూ ఉండాలి. ఆ తర్వాత టైంలో మనం ఈ సపోర్ట్ జోన్ బ్రేక్ చేసేంత వరకు వెయిట్ చేసి, లేదంటే మార్కెట్లో ఇక్కడే ఇలా బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత కొత్త సెల్లర్స్ కూడా రావడం మొదలవుతాయి. అప్పుడు ఇక్కడున్న స్టాప్ లాస్లు ఇక్కడున్న డిసెంబర్ సెవెంటీన్త్న మార్కెట్ ఒక ఫాల్ ఇచ్చింది అంటే ఈ ఫాల్ సెల్లర్స్ యాడ్ అయ్యి ఉంటారు, ఇక్కడ సెల్లర్స్ యాడ్ అయ్యి ఉంటారు. కానీ వాళ్ళకి పెద్ద ప్రాఫిట్ ఇవ్వకుండా మార్కెట్ సైడ్ వేస్లో ఉండిపోయి క్లోజ్ అయిపోయింది. That means వాళ్ళ స్టాప్ బ్రేక్ చేసింది. అంటే ఎవరైతే ఇక్కడ కొత్త బయర్స్ వస్తారో వాళ్ళని కూడా మార్కెట్ దింపి జరుగుతుంది.